andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి అందరికీ తెలిసిందే. వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని పదే పదే అబద్ధాలు చెబుతుంటారు. చంద్రబాబు చెప్పేది ఏది కూడా చెయ్యరు, మోసాలు చేస్తుంటారు. కళ్ళకు కనిపించేదాన్ని కూడా వక్రీకరించి అబద్ధాలు చెప్పడంలో చంద్రబాబును మించిన గనుడు ఎవడూ లేడు దేశంలో, ఈ రాజకీయ చరిత్రలో అంటూ వైసీపీ నాయకులు పదే పదే ఆరోపిస్తుంటారు. చంద్రబాబును నేరుగా కూడా అంటుంటారు. అయితే నిజంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలే చెబుతుంటారా? చంద్రబాబు చెప్పేవన్నీ ఇంతకన్నా వర్స్ట్ కేసుకు వెళ్తుంటాయా కొన్ని కొన్ని సందర్భాల్లో నిజంగా? అయితే ఆధారాలు ఈ రోజుల్లో డిజిటల్ యుగం బలంగా ఉంది కాబట్టి గతానికి ఇప్పటికీ తేడాలు కానీ, గతంలో చెప్పిన మాటలకు ఇప్పటి మాటలు స్పష్టంగా కనబడుతున్నప్పుడు, స్పష్టంగా వింటున్నప్పుడు, స్పష్టంగా మన కళ్ళారా చూస్తున్నప్పుడు నిజంగా ఎస్, చంద్రబాబు ఎంతో కొంత తన రాజకీయ గెలుపు కోసం ఏది పడితే అది మాట్లాడుతుంటారు, అవసరానికి తగ్గట్టుగా అడుగులు వేస్తుంటారు అనేది మాత్రం క్లియర్ కట్గా కనబడుతుంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. 2024 ఎన్నికల్లో ప్రజలకు ఏం చెప్పారో అధికారంలోకి రావడానికి అంటే నిజంగా చంద్రబాబు నాయుడికి ఇక్కడ సల్యూట్ కొట్టాలి. 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అంటూ గొప్పగా పథకాల గురించి చెప్పుకొచ్చారు. సూపర్ 6 అంటే ఏమిటంటే సూపర్ 6 పథకాలు, ఈ సూపర్ 6 పథకాలు మీకు ఇచ్చేస్తాము, ఇంటింటికి ఏకంగా స్కూళ్ళకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఆ తల్లుల ఖాతాలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000 ఇస్తామన్నారు. యువతకు 20 లక్షల ఉపాధి అనేది మొదటి నెంబర్ 1 సూపర్ 6లో మొదటిదిగా పెట్టారు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం అన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ప్రతి మహిళకు ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 15,000 నెలకు డబ్బులు ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా సూపర్ 6లో భాగం. సూపర్ 6లో చెప్పనివి కూడా చాలా ఉన్నాయి. 140 హామీలు వర్షం కురిపించి అధికారంలోకి రావడానికి ఉపయోగపడేలా చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ కట్ చేస్తే చంద్రబాబు 2024 ఎన్నికల్లో ప్రజలకు ఏం చెప్పారు, తీరా అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు తాను ఏం చెప్తున్నారో చూస్తే కళ్ళకు కట్టినట్లు అబద్ధాలు స్పష్టంగా కనపడుతూ వస్తున్నాయి. ఇప్పుడు నేను ఒక వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా. ఆ వీడియోలో చంద్రబాబు నాయుడు గారు ఇటీవల అసెంబ్లీ సాక్షిగా తాను ఏం చెప్పారో చూస్తే నిజంగా షాక్ అవుతారు. విభజన జరిగిన తర్వాత andhra pradesh లో ఏం మార్పు జరిగింది, ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఎందువల్ల సూపర్ 6 అనేది తాను ఇచ్చే పరిస్థితి లేదో స్వయంగా చంద్రబాబు చెబుతున్నారు. అదేందండి సూపర్ 6 ఇచ్చే పరిస్థితి లేదంటున్నారు, ఆల్రెడీ సూపర్ 6 సూపర్ హిట్ అయిపోయింది అనుకుంటున్నారు. నిజంగా అవునండి, సూపర్ 6 సూపర్ హిట్ అంటూ ఒక మాయాజాలంలోకి నెట్టేశారు. ప్రజలు కూడా ఇప్పుడు సూపర్ 6 సూపర్ హిట్ అనేది అనుకుంటున్నారేమో కానీ చంద్రబాబే ఏం చెప్తున్నారో ముందు వినండి, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
5 సంవత్సరాల్లో 13.5% మనం పెంచుకోగలిగాం. ఆ స్పీడ్లో కానీ పెరుగుంటే ఈరోజు 7 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి అదనంగా వచ్చేది.
దగ్గర దగ్గర రాష్ట్రానికి ఆదాయం 60-70 వేల కోట్ల రూపాయలు అదనంగా వచ్చేది. ఈ రెండు వస్తే ఇప్పుడు మనం ఈజీగా సూపర్ 6 గానీ అన్ని ఇచ్చేవాళ్ళం. కానీ అది ఆ 5 సంవత్సరాలు జరిగిన విధ్వంసం వల్ల మనం మళ్ళీ ఇబ్బంది పడ్డాం. ఈ రెండు
andhra Pradesh రాష్ట్రం విభజన జరిగిన తర్వాత జరిగిన పరిణామాల గురించి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా సర్వీస్ సెక్టార్ మొత్తం తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోయింది, ఆంధ్రప్రదేశ్కు చాలా అన్యాయం జరిగింది. ఆ తర్వాత మేము అధికారంలోకి వచ్చాక దాన్ని చక్కదిద్ది చాలా గొప్పగా జిఎస్డిపిని తీసుకెళ్ళాను. ఎక్కడో ఉన్న జిఎస్టీని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళి ఏకంగా 1,00,000 కోట్లు వచ్చేటట్టు నేను తీర్చిదిద్దాను. ఆ తర్వాత ysrcpparty వచ్చి మొత్తం నాశనం చేసింది కాబట్టి ఈరోజు చాలా దారుణమైన పరిస్థితి ఉంది అంటూ తాను చెప్పుకొచ్చారు. లేకపోతే సూపర్ 6 అనేటివి ఇచ్చే పరిస్థితిలో ఉండే వాళ్ళం అంటూ కూడా స్వయంగా చంద్రబాబు నోటి నుంచి మాట్లాడారు. 2019 తర్వాత ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడంతో ఏకంగా మొత్తం కొలాప్స్ అయిపోయిందని, అదే మాదిరిగా 2014 నుంచి 2019 మాదిరిగానే కొనసాగి ఉంటే ఏకంగా ఈరోజు 60 నుంచి 70 వేల కోట్ల ఆదాయం రాష్ట్రానికి వచ్చేది. అలాగే 7 లక్షల కోట్ల జిఎస్డిపి క్యాపిటల్ వెళ్ళేది. ఈ రెండు జరిగి ఉంటే ఈరోజు మనం చెప్పుకుంటున్నట్టు సూపర్ 6 ఇచ్చేవాళ్ళం అంటూ స్వయంగా చంద్రబాబు నోటి నుంచి విన్నారు కదా. అంటే ఇచ్చేవాళ్ళం అని అంటున్నారు చంద్రబాబు గారు. అంటే ప్రస్తుతం ఇవ్వట్లేదు అనేదే కదా అర్థం. అంటే ప్రస్తుతం ఇబ్బంది అవుతుంది అనేదే కదా అర్థం. సూపర్ 6 ఇచ్చే పరిస్థితులు లేము కాబట్టే సూపర్ 6 సూపర్ హిట్ అంటూ ప్రచారం చేస్తున్నాం కదా అనేది సత్యం. ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టే చంద్రబాబు ఇంతకన్నా అబద్ధాలు మరొకటి చెప్పలేరు. ఏదైనా అబద్ధాలు. జిఎస్డిపిలో అసలు మార్పుల విషయానికి వస్తే ysrcpparty 2014 నుంచి 2019 దాకా టీడీపీ హయాంలో చంద్రబాబు కూటమి అధికారంలో వచ్చింది. ఆ తర్వాత 2019 నుంచి 2024 దాకా ysrcpparty ఉంది అధికారంలో. రాష్ట్ర ఆర్థికం మొత్తం ఇప్పటివరకు ఎక్కువ స్థాయికి చేరింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యల వల్ల అనేది కూడా చరిత్ర చెబుతుంది. చంద్రబాబు కాలంలో కొన్ని సంవత్సరాలు అధిక శాతం వృద్ధి నమోదైనప్పటికీ jagan కాలంలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ అనేది ఆంధ్ర రాష్ట్రానికి కాదు, ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఒక మహమ్మారి. అంత దారుణమైన మహమ్మారిని కూడా ఎదుర్కొని నిలబడి గ్రాఫ్స్ను ఎక్కడ పడిపోకుండా బెస్ట్ గ్రాఫ్స్గా నిలబెట్టిన వ్యక్తి jagan. ఆ కొన్ని సంవత్సరాల పాటు కరోనాతో యుద్ధం జరిగింది, వాస్తవం కాదా? దీంట్లో భాగంగా అన్ని తగ్గుడు పెరుగుడు అనేది సహజంగా జరుగుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు తానేదో గొప్ప కార్యక్రమం 2014 నుంచి 2019 దాకా చేశానని, విభజన జరిగిన తర్వాత రాష్ట్రం నాశనమైన రాష్ట్రాన్ని నేనే దారికి తెచ్చానని, మధ్యలో 5 ఏళ్ళు దారి తప్పిందని, ఆ దారి తప్పడం వల్ల ఈరోజు డబ్బులు ఆర్థికంగా అసలు ఏమీ లేకుండా పోయిందని, నేను 2014 నుంచి 2019 మధ్య కాలంలో నేను చేసినట్టు రిఫార్మ్స్తో అలాగే కొనసాగుంటే ఈరోజు 60,000 నుంచి 70,000 కోట్ల ఆదాయం పెరిగే ఉండేది. ఆ పెరిగిన ఆదాయం సూపర్ 6కి ఇచ్చేవాళ్ళం అద్భుతంగా. అది లేదు కాబట్టి ఈరోజు సూపర్ 6 ఇచ్చే పరిస్థితిలో లేము అనేది చంద్రబాబు చెప్తున్నారు. మరి ఇవన్నీ నీకు ముందు తెలియదా? ఆదాయం ఎంత వస్తుంది రాష్ట్రానికి, ఎంత పెరుగుతుందో? అంటే ఎన్నికల్లో గెలుపుల కోసం ఏదైనా మాటలు చెప్పడం, గెలిచిన తర్వాత మాత్రం ఇలా ఇటు తిప్పి అటు తిప్పి అబద్ధాన్ని నిజం, నిజాన్ని అబద్ధం చేయడంలో దిట్ట అనేది ప్రూవ్ చేసుకుంటున్న వ్యాఖ్యలు కావా ఇవన్నీ కూడా వింటున్నాం, చూస్తున్నాం.
సాక్షాత్తు మనమే వింటున్నాం, సాక్షాత్తు మన కళ్ళారా మనమే చూస్తున్నప్పుడు ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా అనేది నిజంగా అనిపిస్తుంది. మన కళ్ళ ముందే ఇన్ని నాట్యాలు, ఇన్ని కథనాలు, ఇన్ని తప్పులు కనబడుతున్నప్పుడు కళ్ళ వెనకాల జరిగే ప్రపంచం వెనుక మనం ఏం మాట్లాడగలుగుతాం అన్నది సామాన్యుడి నోటి నుంచి వస్తున్న ఒక పెద్ద ప్రశ్న.